క్లబ్ అధ్యక్షులు కొండపల్లి లక్ష్మారెడ్డి గారికి మరియు D C district chairman sports and గేమ్స్కు వారు డాక్టరేట్ పొందిండ్రు. అమెరికాలో స్పోర్ట్స్ మీద పిహెచ్డి చేసి గే- డాక్టరేట్ పొందిండ్రు. చిన్న విషయం కాదు డాక్టరేట్ రావటం అనేది. అంత పెద్ద మనిషి మన సూర్యాపేట తుంగతుర్తి స్కూల్కి రావటం కూడా మనం అదృష్టంగా భావించాలి. మరియు ఉపాధ్యాయులు వాకయ్య గారు, పీఈటీ గారు, విద్యార్థి విద్యార్థులకు, మీడియా ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మేము వచ్చే విధంగా చె- గతంలో చెప్పిన విధంగానే ఆ రోజు స్పోర్ట్స్ కిట్స్ ఇచ్చినాడు కూడా చెప్పిన షార్ట్ డేట్లో మీకు జిమ్ కూడా ఏర్పాటు చేస్తానని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, దాన్ని షార్ట్ డేట్లో ఈ వారంలో ఈ వన్ టెన్ డేస్ లోపట్నే దాన్ని ఎమ్మెల్యే గారితో ఓపెనింగ్ చేపిద్దామని చెప్పినాం. అది ఓపెనింగ్ చేసినాక మీరు ఫ్రీగా వాడుకోండి. గతంలో వచ్చినప్పుడు గేమ్స్ కిట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ యొక్క ఎగ్జామ్ ప్యాడ్స్, డిక్షనరీ, పెన్నులు కూడా ఒక్కొక్కరికి రెండు రెండు పెన్నులు వేయడం జరుగుతుంది. స్కేల్, పెన్సిల్, అది రే- రేజర్ గిట్లా అవన్నీ. మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే, నేను కూడా ఈ స్కూల్లోనే చదివినా, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదివి నేను కూడా ఒక ముప్పై సంవత్సరాలు సూర్యాపేటలో ఒక న్యాయవాదిగా పేరు ప్రతిష్టలతో ఉన్నా. ప్లస్ ప్రభుత్వ న్యాయవాదిగా రెండు టర్ములు చేసిన. నాకు అంటే కలెక్టర్తో కూడా డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది. అంటే నేను గవర్నమెంట్ జీపీ, ప్రభుత్వ న్యాయవాది అంటే అన్ని డిపార్ట్మెంట్లు కూడా మా దగ్గరికి రావాలి, ఈ వాళ్ళ మీద ఏ కేసు ఉన్నా. అంటే అలాంటి స్థానానికి ఈ స్కూల్ నుంచే పోయినా కాబట్టి మీరు కూడా ఇంకా మేము కొద్దిగా మేము కూడా కొద్దిగా టైం వేస్ట్ చేసి చదవలే సరిగా, ఇంకా టైం వేస్ట్ చేసి చదవలే. మాతో పాటు చదువుకున్న వాళ్ళు, సిన్సియర్గా చదివిన వాళ్ళు ఇంకా టాప్ పొజిషన్లో పోయినారు. వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే రిటైర్డ్గా ఎస్పీగా రిటైర్ అయ్యారు. సూర్యాపేట ప్రకాష్ జాదవ్ అని లాస్ట్ టైం సూర్యాపేటలో చేసిండు. మా క్లాస్మేటు, హాస్టల్ మేట్స్. కొద్దిగా మేము ఆ హైదరాబాద్ ఉండి కొద్దిగా రాజకీయాలు తిరిగినాం, కొద్దిగా కొద్దిగా టైం వేస్ట్ అయింది, అట్లా కూడా నష్టపోతాం. కాబట్టి మీరు టెన్త్ క్లాసులో బాగా చదివి ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ కూడా డెవలప్ చేసుకుంటూ మరి మీరు మంచి స్థాయిలో, ఎందుకంటే మీరు లీడర్లు కావచ్చు. ఎందుకంటే పేదరికం అనేది ఇవాళ ప్రధానమంత్రి కూడా రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మినట్టు, మరి పట్టుదలతో ప్రధానమంత్రి అయ్యిండు. ఏదైనా ఒక కమిట్మెంట్ ఉండాలి. కిషన్ రెడ్డి గారు నిన్న మొన్న ఇంటర్వ్యూలు చెప్తుండ్రు, కేంద్ర సహాయ మంత్రి, ఎవరు సెంట్రల్ లీడరు హైదరాబాద్కు వస్తే ఆయన పోయి రిసీవ్ చేసుకోవాలి, లాడ్జీలో తీసుకుపోయి కూర్చో కూర్చోబెట్టాలి, వాళ్ళకు రోజు కాఫీ ఇవ్వాలి, ఉదయం సాయంత్రం మూడు టర్ములు, మూడు సార్లు కాఫీ భోజనం చూసుకొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కియాలి. ఆయన ఇదే పని చేస్తూ నాయకుల దృష్టి వాజ్పేయి గారు, ప్రధానమంత్రి గారి దృష్టిలో పడి పెద్ద లీడర్గా ఎదిగి కేంద్ర సహాయ మంత్రి ఇవాళ పొజిషన్లో ఉండు. పార్లమెంటు సభ్యులుగా సికింద్రాబాద్, హయత్ నగర్, హిమాయత్ నగర్ నుంచి కూడా మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన కూడా పేదరిక రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఫ్యామిలీ, ఏదో పొలిటికల్ ఫ్యామిలీ కాదు, ఏది కాదు. కాబట్టి ఏంటంటే మీలో సిన్సియారిటీ ఉండాలి, కష్టపడే గుణం ఉండి బాగా చదువుకొని మీరు మీ యొక్క ఏ ప్రొఫెషన్ అయితే పోదాలనుకున్నారో ఆ ప్రొఫెషన్ మీదనే మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ ఏదైనా లేదు, రేపు పొలిటికల్ కూడా మీరు పెద్ద లీడర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. అది పెద్ద మీ యొక్క పట్టుదల ఏదైనా ఉండాలి. ఎక్కడికి పోయినా ఏ దేంట్లో అయినా చేసి మీ యొక్క రేపు స్కూల్లో టెన్త్లో ఈ యొక్క మెటీరియల్, ఎందుకంటే నాకు మన ఊర్లో లేకపోతే మన ఊరు పిల్లలకు ఏదో సాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చిన. మరి మీరు ఇది ఎగ్జామ్స్లో టెన్ బై టెన్ సాధించి భవిష్యత్తులో ఇదే స్కూళ్ళకు మీరు వచ్చి మీరు కూడా మళ్ళా స్కూల్ పిల్లలకు సాయం చేసే విధంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను.